Welcome to A P Power News. Yoga సాధన లేని వారికి అనేక అనారోగ్య సమస్యలతో నిత్యం ఎప్పటికప్పుడు బాధ చెందుతారని, వారికి ఎప్పటికీ మందులతో ఆరోగ్యం లభించదని విశాఖ జిల్లా మహిళా పతాంజలి యోగా అధ్యక్షురాలు, యోగా నిపుణులు ప్రభా సాహో అన్నారు. పట్టణంలోని జార్జ్ క్లబ్లో భారత స్వాభిమాన ట్రస్ట్ నిర్వహణలో గత కొంతకాలంగా నిర్వహిస్తున్న పతాంజలి యోగా సమితి భారత స్వాభిమాన ట్రస్ట్ జిల్లా అధ్యక్షులు, యోగా గురువులు బిశెట్టి దోరమనాయుడు నిర్వహణలో ఉన్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభా సాహు నాలుగు రోజులు జరుగు తరగతులు అందరూ ఆరోగ్యం వైపు వెళ్లేందుకు ఎంతగానో దోహదపడతాయన్నారు. అనేక అనారోగ్య సమస్యలతో పాటు ప్రపంచాన్నే ఆరోగ్యం వైపు నడిపే చక్కటైన మార్గాలు ఉన్నది ఒక యోగా శక్తి మాత్రమే అని అన్నారు. అనేక అనారోగ్య సమస్యలకు గ్యాస్ట్రిక్, షుగర్, బీపీ, ఊబకాయ, థైరాయిడ్, వెన్నుపూస, కీళ్ళ నొప్పులు వంటి దీర్ఘకాల సమస్యలకు ఏకైక సంజీవిని యోగా మాత్రమే అన్నారు. ఆజ్ఞాత్మకత, ధ్యానం ప్రతిరోజు సాధనతో విద్యార్థులకు మరింత జ్ఞాపక శక్తిని పెంపొందిస్తుందని అన్నారు. యోగా సాధనతో స్వాతికులుగా మారితే ప్రతి ఒక్కరికి రాజసం లభిస్తుందన్నారు. ప్రతి కుటుంబంలో భార్య, భర్త చక్కటి ఆహారపు అలవాట్లు యోగా సాధనకి పిల్లలతో సహా అందరూ అలవర్చుకున్నప్పుడే ప్రతి ఒక్కరూ శరీరం ఆయుధంలా తయారై ఆరోగ్యం అందరికీ బానిసవుతుంది. కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈ నాలుగు రోజులు తరగతులకు మరో నాలుగు తీసుకురాగలిగితే అందరికీ సొంతమవుతుంది అన్నారు. కాండ్రేగుల చిన్న, కొణతాల పెద్ద, అధ్యక్షులు కొలపర్తి కన్నబాబు, కార్యదర్శి భీమరిశెట్టి శ్రీనివాసరావు, మల్ల నరసింగరావు, బిఎస్ఎంకే జోగి రాయుడు, ఆడారి చిన్న, వీరునాయుడు, కొణతాల శివాజీ, ఏ రామకృష్ణ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
Six, seven, eight.